ఆమేన్. ఈ ఉదయకాల సమయంలో దేవునితో సహవాసమునకు చేరినటువంటి ప్రతి వారును తలల వంచి కళ్ళు మూయండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. నా తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో మీ కృపావార్తను వినుటకు నా తండ్రి శ్రేష్టమైనటువంటి సమయమునకు మేము వచ్చి ఉండగా ఉన్నతమైన నీ కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. స్తోత్రము నాయన. నాతో మాతో ఈ రోజున నీ బిడ్డలతో మీరు మాట్లాడండి. అమూల్యమైన నీ మాటల ద్వారా మేము బలపరచబడి ఆధ్యాత్మికంగా కట్టబడి ఉన్నతమైన నీ కృపను పొందుకొని అనేకులకు దేవునికరముగా మీ నామానికి మహిమకరముగా మీరు మమ్మల్ని మలిచి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో ఈ ఉదయకాల సమయంలో మనం దేవుని వాక్యమును ధ్యానించుకుందాము. నేను ప్రార్థన చేసుకున్నప్పుడు ప్రభు నాకు ఇచ్చినటువంటి మాట అది కీర్తన గ్రంథము 1వ అధ్యాయము 3వ వచనము. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయునదంతయు సఫలమగును. ఆమేన్. చూడండి ప్రియులారా, ఈ భక్తుడు తన కీర్తనలో చక్కటి మాట రాయిచున్నాడండి. అతడు చేయునదంతయు సఫలమగుతుంది. అతడు అనగా దేవుని ప్రజలు, అతడు అనగా ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నటువంటి మనమై ఉన్నాము. మనము చేసేదంతయు అంట ఆయన సఫలము చేస్తాడు. ఈ రోజున మరి మనం ఏ పని చేయుచున్నా ఆ పనిలో సఫలత మనకు కావాలి. ప్రతి వారు కోరుకునేది ఏమిటంటే, నేను చేసేటువంటి పని ఈ రోజైనా సరే సఫలమవుతుందేమో, ఈ రోజైనా సరే నా పని కంప్లీట్ అయిపోతుందో లేదో, ఈ రోజైనా సరే నా పని కంప్లీట్ అయితే ఎంత బాగుండును అని చెప్పి ప్రతి వారు ఆశపడతారండి. ఆ ఆశ ఏమవుతుందంటే కొందరి జీవితాలలో ఫలిస్తుంది, మరికొందరి జీవితాలలో ఎంత కష్టపడినా ఆ ఫలితం అనేది కనపడదు. అయితే ఈ రోజున ప్రభు మనతో చెప్తున్న మాట ఏమిటంటే, అతడు చేయునదంతయు, వాక్యంలో చూస్తే అతడు చేయునదంతయు సఫలమగుతుంది. ఎందుకని అంటే ఈ వాక్యంలో రాయబడింది, అతడంట నీటి కాలువల యోరను నాటబడిన వాడై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె. తన కాలమందు అంటే ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనము, మన కుటుంబము కానీ మన కాలమందు మనము జీవిస్తూ ఉన్నటువంటి మన జీవితంలో మనము చేసే ప్రతి ఒక్క పని అంతటిని ఆయన సఫలము చేస్తాడు.
ఎవరి జీవితంలో ఈ సఫలత కనబడుతుంది? ఎవరి జీవితంలో ఆకువాడక ఫలమిచ్చే చెట్టు వలె, ఏ చెట్టు అయితే బాగా ఫలిస్తుందో ఆ చెట్టు ఎప్పటికి కూడా దాని ఆకులు కానీ, దాని కాండము కానీ, దాని వేర్లు కానీ, దాని కొమ్మలు కానీ ఎండిపోయినట్లుగా కనబడదండి. అది ఎంత పచ్చగా ఉంటుందో అంతటి ఆశీర్వాదాన్ని, అంతటి ఫలమును ఆ చెట్టు ఇస్తుంది. ఈ రోజున ప్రభు నీ జీవితాన్ని కూడా ఆకువాడక ఫలమిచ్చే చెట్టు వలె నా ప్రభు నీ జీవితాన్ని మలచబోతున్నాడు. నీవు చేయునదంతయు మరి ఈ రోజున మీరు ప్రార్థన చేసుకునండి. మీరు ప్రార్థన చేసుకునండి. నిశ్చయముగా నా ప్రభు మీరు చేసేటువంటి ప్రతి పని అంతటిని సఫలము చేసి అనేకులకు దీవెనకరముగా మలచునుగాక. ఆమేన్. వాక్యం అంటుంది, అతడు చేయునదంతయు సఫలమగుతుంది. అతడు చేయునదంతయు సఫలమగును. ఎవరి జీవితంలో సఫలమగుతుందంటే ఆ పైన ఒక వచనం రాయబడింది, రెండవ వచనము, యెహోవా ధర్మశాస్త్రమునందు మొదటి వచనం నుంచి చదువుకుందాం. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గము నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. ఎవరైతే దేవుని ధర్మశాస్త్ర గ్రంథం అంటే దేవుని వాక్యం, ఎవరైతే దేవుని వాక్యమును దివారాత్రము ధ్యానిస్తారో, దివారాత్రం అంటే పగలనక రాత్రనక ఈ దేవుని వాక్యాన్ని చదివి దేవుని వాక్యానుసారంగా ప్రవర్తించుచు దేవుని వాక్యానుసారంగా నడుస్తారో వారు చేయునదంతయు అంట ప్రభు సఫలము చేస్తాడు. మరి అటువంటి కృప మనకు కావాలి అంటే మనము కూడా వాక్యాన్ని వింటూ ఉంటాం, వాక్యం ద్వారా బలపరచబడుతూ ఉంటాం, ఆధ్యాత్మికంగా కట్టబడుతూ ఉంటాం. మనలో వాక్యము అనేది అది ఫలభరితంగా మలచబడుతూ ఉంటుంది. ఆ మలచబడుతూ ఉన్నప్పుడే మనము దేవుని వాక్యానుసారంగా ప్రవర్తించు వారముగా ఉంటాం. అందుకే ప్రభు ఏమంటున్నారంటే, అతడు చేయునదంతయు సఫలము చేస్తాడు. ఎవరు అతడు అంటే వాక్యానుసారంగా ప్రవర్తించువాడు, వాక్యానుసారముగా నడుచుకునివాడు. యెహోవా ధర్మశాస్త్ర గ్రంథమును దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు చేయునదంతయు యేసయ్య సఫలము చేస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్, పరిశుద్ధ గ్రంథంలో ఒక్క మాట చెప్తానండి. యోసేపు ఉన్నాడు. ఈ యోసేపు అతడు బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది. ఆది కాండము 39వ అధ్యాయము ఆదికాండము 39వ అధ్యాయము 3వ వచనము. యెహోవా అతనికి తోడై ఉండిననియు అతడు చేయునదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసిననియు అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను గనుక అతని యొద్ద పరిచర్య చేయువాడాయెను. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి ప్రియులారా, యోసేపు జీవితంలో అతడు చేయునదంతయు దేవాది దేవుడు సఫలము చేస్తున్నాడండి. ఎందుకని అంటే యెహోవా అతనికి తోడై ఉన్నాడు. యోసేపు జీవితాన్ని మనం గమనించినట్లయితే అతడు పాపమునకు చోటిచ్చినవాడు కాదండి. అతనికి తల్లిదండ్రులు దూరమైపోయారు, అన్నలు దూరమైపోయారు, స్నేహితులు దూరమైపోయారు. కానీ ఎవరు దూరమైనా ఈ రోజున కూడా నాకు మా అన్న వాళ్ళు దూరమయ్యారు, మా బంధువులు దూరమయ్యారు, మా రక్త సంబంధులు దూరమయ్యారని చెప్పి ఏ రోజున కూడా ఇంత బాధ కూడా యోసేపులో కనపడలేదు. కారణం ఏమిటంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు యోసేపునకు తోడై ఉన్నారు. ఆయన తోడై ఉంటే నాకు ఎవరూ అక్కర్లేదు అనుకున్నాడు. అయితే అతని గుండెల్లో వేదన ఉన్నది. ఆ వేదన ఏమి చేసిందంటే ఆ దేవునికి మరింత దగ్గరగా చేసిందండి. ఎప్పుడైతే మరింత దగ్గరగా చేయబడ్డాడో యోసేపు దేవుని వాక్యానుసారంగా నడుస్తూ ఉన్నాడు. దేవునికి వాక్యానుసారమైన జీవితం అతను కలిగి ప్రవర్తిస్తూ ఉన్నాడు. అతనికి దేవాది దేవుడు తోడై నిలిచి ఉన్నాడు కనుకనే అతడు చేయునదంతయు ప్రభు సఫలం చేస్తున్నాడని ఒక అన్యుడు, దేవుని ఎరగినటువంటి ఒక అన్యుడు తెలుసుకొని నిజముగా ఇతనికి దేవాది దేవుడు తోడై ఉన్నాడు, ఇతడు చేయునదంతయు ప్రభు సఫలం చేస్తున్నాడని ఒక అన్యరాజు గ్రహించి గుర్తుపట్టి యోసేపుని తన దగ్గరే ఉంచుకున్నాడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోసేపునకు దేవుడు తోడే ఉండగల కారణం ఏమిటంటే అతడు పరిశుద్ధత కలిగిన వాడు, పవిత్రత కలిగిన వాడు, వాక్యానుసారముగా జీవించేవాడండి. వాక్యానుసారముగా జీవించే వ్యక్తి పాపానికి దగ్గరగా ఉండడు, పరిశుద్ధతకు సమీపంగా ఉంటాడు, అంటే ప్రభుకి దగ్గరగా ఉంటాడు. యోసేపునకు దేవాది దేవుడు తోడై నిలిచి ఉన్నాడు కనుకనే అతడు చేయునదంతయు ప్రభు సఫలము చేశాడు. ఈ రోజున నీ జీవితంలో కూడా నువ్వు చేయునదంతయు సఫలము కావాలి అంటే నీ జీవితము దేవుని వాక్యానికి దగ్గరగాను, ప్రభుకి సన్నిహితంగాను, ప్రభుకి సమీపంగాను, దేవుని వాక్యాన్ని దివారాత్రం ధ్యానించి వానిగాను నీవు నిలిచి ఉండుము. నిశ్చయముగా నీవు చేయునదంతయు నా ప్రభు సఫలము చేసి నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదాన్ని కలుగు చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకొని ముగించుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. అతడు చేయునదంతయు సఫలమగును అని మీరు మాకు వాగ్దానం ఇచ్చి ఉన్నారు. నీ బిడ్డల జీవితంలో ఎవరైతే వాక్యానుసారంగా జీవిస్తున్నారో, వాక్యానుసారమైన జీవితం వారు కలిగి తండ్రి యోసేపు వలె ఎవరైతే నాయన సమస్తానికి దూరముగా నిలిచి మీకు మాత్రమే సమీపంగా నిలిచి ఉన్నారో ఆ బిడ్డలను కృపతో మీరు జ్ఞాపకం చేసుకునండి. ఆ బిడ్డల జీవితంలో వారు చేయునదంతయు మీరు సఫలపరచండి నాయన. గొప్ప ఆశీర్వాదాన్ని దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు నీ బిడ్డలు ఎక్కడికైతే వెళుతున్నారో ఆ వారు వెళుతున్నటువంటి మార్గమంతట్లో మీరు తోడై నిలిచి ఉండండి తండ్రి. వారు చేసేటువంటి చేతి పని కావచ్చు, ఉద్యోగము, వ్యాపారం నిమిత్తము, చదువు నిమిత్తము, ఇంటర్వ్యూ నిమిత్తము, దేని నిమిత్తమై వారు వెళుతున్నారో వారి పనులన్నిటిని మీరు సఫలపరచండి. నిశ్చయముగా ఈ వాగ్దానమును ఈ రోజున యూట్యూబ్ లైవ్లో పాలు పొందిన వారికి కూడి ఉన్న మాకును మీరు అనుగ్రహించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము కూడి ఉన్న మనకును సకల పరిశుద్ధులకును ఆయన కృప సదాకాలము తోడే నడిపించును గాక. ఆమేన్.